ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా సతీమణి శ్రీమతి ఇందుపల్లి సుజాత గారు, వారి కుమారుడు ఇందుపల్లి ఇమాన్యుయల్ సహకారాన్ని ఇస్తున్నారు. ప్రభువు ఆనంద్ కుమార్ గారిని ఆశీర్వదించి దీవించినట్లు ప్రార్థిద్దాం. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు ఎవరు లేరు. నేను ప్రతిదినం చెబుతున్నాను, ఏ దినానికి ఆ దినమే ఎపిసోడ్ సహకారాన్ని ప్రభువు పంపిస్తున్నాడు. ఈరోజు కూడాను రికార్డింగ్ సమయానికి ఈ ఎపిసోడ్ సహకారం వచ్చింది. ప్రభువునందు విశ్వాసంతో సాగుతున్న ఈ విశ్వాస యాత్ర దేవునికి మహిమ తెచ్చేదిగా ఉంది. ప్రార్థించండి, ఎపిసోడ్ సహకారులు ముందుకు రండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాము. మీ వాక్యము నుండి మీ సత్యమును గ్రహించుట నాకు మాకు నేర్పించండి. ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారి కొరకు కృతజ్ఞతలు. మీ దాసునికి మీరిచ్చిన నూతన జన్మదినమును దయా కిరీటమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, మీ సేవకుణ్ణి ఆశీర్వదించండి. ఉద్యోగంలో మీ సహాయం అనుగ్రహించండి. సుజాత గారిని ఆశీర్వదించండి. ఇమాన్యుయల్కు మీరిచ్చిన విజయం కొరకు వందనాలు. బిడ్డను దీవించి హెచ్చించండి. నేటి మా ప్రేక్షకుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారితో మీ సన్నిధి ఉంచండి. మీ యొక్క వాక్యం నేర్చుకున్నటకు నేర్పండి. యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వచనము మనము ధ్యానిస్తున్నాం. ముప్పది ఒకటవ వచనములో వ్రాయబడినటువంటి మాట, హృదయములను ఎరిగినటువంటి వాడవు నీవు ఒక్కడివే. రాత్రి ఈ మాట మనం ధ్యానించాం. మానవుని హృదయము దేవుడు తేటగా ఎరిగి ఉన్నాడు.
ఇది మీరు నేర్చుకోవాల్సిన ప్రధాన సత్యం. మన హృదయము ఆయనకు మరుగై లేదు. మన హృదయము మనకు దేవునికి మాత్రమే తెలుస్తుంది, వేరొక వ్యక్తి ఎరుగడు. కొంచెం సెన్స్ చేయొచ్చు నీ ఫీలింగ్స్ ఏమిటి, నీ ఆలోచనలు ఏమిటని, కానీ ఖచ్చితంగా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అనేది ఎవడు చెప్పలేడు. నీ హృదయంలో నీ వ్యక్తిగత విషయాలు ఉంటాయి. ఈ దినాన మనం ఆలోచిస్తున్నప్పుడు ఒక కంప్యూటర్లో ఏ విధంగా అయితే హార్డ్ డిస్క్ ఉంటుందో అందులో ఉన్న మెటీరియల్ దానికి పరిమితమై ఉంటుంది. అట్లాగే ఒక మానవుని హృదయంలోని విషయాలు అతనికే తెలుసు, అతని సొంత విషయాలు అవి. తాను బయటికి తెలియపరచాలనుకుంటే తెలియపరుస్తాడు, లేదంటే సీక్రెట్గా ఉంచుకుంటాడు. కాబట్టి ఈ హృదయాలను ఎరిగిన దేవుడు ఆయన తన గుణ లక్షణాలను బట్టి మనకు తీర్పులను తీర్చేటువంటి దేవుడు. అందుకే రాస్తాడు ముప్పై రెండు వచనంలో, మరియు నీవు నీ జనులైన ఇశ్రాయేలీయుల సంబంధులు కాని అన్యజనులు నీ ఘనమైన నామమును గూర్చియు నీ బాహుబలమును గూర్చియు చాచిన చేతులను గూర్చియు వినినవారై దూరదేశము నుండి వచ్చి ఈ మందిరము తట్టు తిరిగి విన్నపం చేసినప్పుడు నీ నివాస స్థలముకు ఆకాశము నుండి నీవు వారి ప్రార్థనను అంగీకరించి నీ జనులకు ఇశ్రాయేలీయులు తెలుసుకొనినట్లు భూజనులందరూ నీ నామము తెలుసుకుని నీ యందు భయభక్తులు కలిగి నేను కట్టిన ఈ మందిరమునకు నీ పేరు పెట్టెదనని గ్రహించున్నట్లు ఈ అన్యులు నీకు మొరపెట్టిన దానిని నీవు దయచేయుదువుగాక. ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో అన్య జనాంగము దేవుని సన్నిధి తట్టు తిరిగి దేవుని యొక్క గొప్పదనమును, ఆయన శక్తిని, ఆయన ఘనతను, ఆయన కార్యములను విని విశ్వసించి విజ్ఞాపన చేసినప్పుడు నీవు తప్పక వారి ప్రార్థన విని వారికి వారు మొరపెట్టినది దయచేస్తావన్నాడు. విశ్వాసము అన్యుడా స్వజనుడా అనే భేదం లేదు విశ్వాసానికి. ఎవడు విశ్వసిస్తాడో వాడే దేవుని బిడ్డ.
యూదా మతంలో పుట్టినందున దేవుని బిడ్డ కాలేడు. క్రైస్తవ మతంలో పుట్టినందున క్రైస్తవ బిడ్డ కాలేడు, దేవుని బిడ్డ కాలేడు. క్రీస్తుని అంగీకరించిన వానికి ఏ మతంతో సంబంధం లేదు. అతని విశ్వాసమే అతనిని నీతిమంతునికి చేస్తుంది. అతని విశ్వాసం వలన అతడు జీవిస్తాడు. ఇందులో ఏ సందేహం లేదు. అన్యులు మొరపెట్టినప్పుడు నీవు దానిని దయచేస్తావు, నాకు తెలుసు అని ప్రార్థన చేస్తున్నాడు సొలొమోను. అన్యుల ప్రార్థన ఆలకించటం ఏమిటి అనేది యూదులలో ఎల్లప్పుడూ రేగే ప్రశ్నే. దేవునికి ఏ వ్యత్యాసం లేదు, దేవునికి పక్షపాతము లేదు, దేవునికి భేదాలు లేవు. ఆయన యొద్దకు వచ్చినటువంటి వాడిని ఎవరినైనా ఆయన ఎన్నడూ త్రోసివేయడు. సోదరుడా, సోదరి, ఈ దైవిక లక్షణం అలవర్చుకుంటే నీ జీవితం భిన్నంగా ఉంటుంది. నీ యొద్దకు ఏ అవసరతలో ఎవరు వచ్చినా, ఏ సహాయం కోరి ఎవరు ఎవరు వచ్చినా తృణీకరించని మనసుందే, అది దేవుని మనస్సు. దేవుడు అన్యులకు సహితము వారు మొరపెట్టిన దానిని దయచేస్తాడట. కారణము, మందిరానికి దేవుని పేరు పెట్టబడింది, ఆయన నామమును గుర్తెరుగుట, అంగీకరించుట, Accepting the name of God. దేవుని నామమును అంగీకరించుట అనగా యేసుక్రీస్తును అంగీకరించుటయే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల యొక్క నామం అనగానే యేసే. కనుక క్రీస్తునందు విశ్వాసముంచినటువంటి వానికి అతని విశ్వాసమును బట్టి అతడు అన్యునైనప్పటికీ కూడా అతని మొర ఆలకించబడుతుంది అని సొలొమోను చెబుతున్నాడు. నీ జనులు నీవు పంపిన మార్గముందు నీ శత్రువులు తమ శత్రువులతో యుద్ధము చేయుటకై బయలుదేరనుద్దేశించి నీవు కోరుకొనిన ఈ పట్టణము తట్టు నీ నామమునకు నేను కట్టించిన ఈ మందిరము తట్టు తిరిగి విజ్ఞాపన చేస్తే, యుద్ధానికి బయలుదేరినటువంటి సైనికులు పట్టణము వైపు మందిరము వైపు చూచి ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి నువ్వు ప్రార్థన ఆలకించి వారి కార్యము నిర్వహించుదువుగాక. మీకు ఏదైనా ఒక అత్యవసరమైనటువంటి పని, ప్రాముఖ్యమైనటువంటిది ఉంటే అది ప్రభువు సన్నిధికి అప్పగించి చూడండి. How God will lead and complete that work. ఆ పనిని ఎంత చక్కగా ఆయన నడిపించి నిర్వహించి సంపూర్తి చేస్తాడో మీరే తేటగా చూడగలుగుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం పదవ తరగతి పరీక్ష రిజల్ట్స్ వచ్చాయి. చాలామంది ప్రార్థన చేయించుకున్నటువంటి వారు మరలా తిరిగి ఫోన్స్ చేసి ప్రభువు ప్రార్థన ఆలకించి ఇచ్చిన విజయాలను గురించి సాక్ష్యం ఇస్తూ వచ్చారు. ఒక చిన్న బిడ్డ అయితే ఎంత ఆశ్చర్యం వ్యక్తం చేశారంటే, మార్క్స్ చెప్పగానే ఇంత శాతమా నాకు అని ఆ బిడ్డ ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఆ తల్లిదండ్రులు విశ్వాసంతో ప్రార్థించారు. తల్లిగారు మరీ ప్రార్థనా పరురాలు, చాలా ప్రార్థించింది ఆమె, దేవునిపై ఆధారపడింది. కన్నీరు గార్చారు ఆ కుటుంబం బిడ్డ యొక్క పరీక్షల నిమిత్తం. బాగా చదివించారు, కష్టపడ్డారు. అద్భుత ఫలితం వారు చూడగలిగారు. దేవుని సన్నిధిలో పెట్టేటువంటి మొర తప్పక ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ కూడా అదే అడుగుతున్నాడు, నేను నీవు పంపిన మార్గమున నీ శత్రువులతో యుద్ధం చేయటానికి బయలుదేర ఉద్దేశించి. అండర్లైన్ చేశాను, నీవు పంపిన మార్గమున వెళ్ళటానికి ఉద్దేశం, సొంత ఉద్దేశం కాదు, సొంత మార్గాలు కాదు. దేవుడు పంపించాలని అనుకున్నటువంటి మార్గమున యుద్ధానికి బయలుదేరిన దేవుని ప్రజలు ఆ పట్టణం వైపు తిరిగి ప్రార్థన చేసినప్పుడట దేవుడు వారి కార్యాన్ని సఫలం చేస్తాడట, నిర్వహిస్తాడట. ఆర్గనైజ్డ్, నిర్వహించుట అంటే ఆర్గనైజ్ చేయటం. God will organize the things on behalf of his children. ఆయన పిల్లల పక్షముగా దేవుడు తన కార్యములను నిర్వహిస్తున్నాడు. మనం కూడా అంతే కదా, మన బిడ్డల కార్యాలు మనమే నిర్వహించేస్తుంటాం, మన తల్లిదండ్రుల కార్యాలు మనమే నిర్వహించేస్తూ ఉంటాం. అలాగన మన కార్యాలు మన ప్రభువే నిర్వహిస్తూ ఉంటాడు. ఇది అద్భుతమైనటువంటి విషయం. నీ కార్యాలను నిర్వహించుటకు నీ ప్రభువు నీకు తోడుగా ఉన్నాడనే విషయం నువ్వు గుర్తెరగాలి. బైబిల్ గ్రంథం ఆది కాండంలో యాకోబు గుర్తెరిగి చెప్పాడు, నా దేవుడు నాకు తోడై ఉండని ఎడల నన్ను ఎప్పుడో నీ తండ్రి నాశనం చేసేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఆయన యొద్దకొచ్చిన వాడిని ఎంత మాత్రం త్రోసివేయడు. పాపము చేయని వాడెవడునూ లేడు. ప్రాథమిక సత్యం ఇది. పాపము చేయువాడు ఎవడును లేడు. ఏమిటి పాపం అంటే? ఆజ్ఞాతిక్రమం. ఏమిటి ఆజ్ఞాతిక్రమం?
దేవుని యందు విశ్వాసముంచకపోవటం పాపం. పాపము యొక్క కారణం దేవుని నామమును తిరస్కరించుట. Essence of the sin is nothing but the disobedience to the word of God and God himself. దేవునికి దేవుని వాక్యమునకును విధేయత చూపకపోవటమే పాపం. హృదయమందు దేవునిపై అవిశ్వాసముంచటం పాపం. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, నరుడు ప్రతి నరుడు పాపం చేస్తాడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, దేనిని విత్తితే దానినే నరుడు కోస్తాడు అన్నాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అన్నాడు రోమా పత్రికలో పౌలు గారు. కనుక పాపము చేయని నరుడు లేడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు మీలో పాపము చేయని వాడు మొదట రాయి వేయండి అందరూ రాళ్ళు వదిలిపెట్టి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు. కనుక పాపము లేని నరుడు లేడు. ఎందుకంటే ఆది నరుడు పాపం చేశాడు, అతని నుండే మనం వచ్చాం కనుక పాపము సంక్రమించింది. ఇంప్యూటెడ్ సిన్. అర్థమవుతోందా? పాపము ఆపాదించబడింది. అదే చెబుతున్నాడు, పాపము చేయని వాడు ఎవ్వడు లేడు గనుక వారు నీ దృష్టి ఎదుట పాపం చేసినప్పుడు నీవు వారి మీద ఆగ్రహించి శత్రువుల చేతికి అప్పగించగా చెరపట్టు వారు వారిని దూరమైనట్టు గాని సమీపమైనట్టు గాని తమ దేశమునకు పట్టుకుపోగా వారు చెరకుపోయిన దేశమందు బుద్ధి తెచ్చుకొని మనసు త్రిప్పుకొని మేము పాపము చేసితిమి, దోషులమైతిమి, భక్తిహీనముగా నడిచితిమి అని ఒప్పుకొని తాము చెరలో ఉన్న దేశమందు పూర్ణ హృదయముతోను పూర్ణాత్మతోను నీ యొద్దకు మళ్ళుకొని నీ పితరులకు నీవిచ్చిన తమ దేశమంతటి మీదకిని నీవు కోరుకుని నీ పట్టణం మీదకిని నీ నామఘనత కొరకు నువ్వు విన్నపము చేసిన ఎడలా. మనసు తిప్పుకొని విన్నపం చేస్తూ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. నీ నివాస స్థలమైన ఆకాశం నుండి నీవు వారి ప్రార్థన విన్నపాన్ని ఆలకించి వారి కార్యాన్ని నిర్వహించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ జనులను క్షమించుదువుగాక. ఎంత ప్రేమ వ్యక్తపరుస్తున్నాడు సొలొమోను. పాపము చేసిన వాడు పాపములోనే నాశనం అయిపోవటం అనేది దేవుని చిత్తం కాదు. Failure is not final with God. దేవుని ఎదుట మానవుని యొక్క జీవితంలో వైఫల్యమే అంతిమం కాదు. కనుక కృప ద్వారా క్రీస్తు ప్రభు మానవ పాప క్షమాపణార్థం శిలువయాగాన్ని చేశాడు. అది కృప ద్వారా ఆపాదిస్తున్నాడు. విశ్వాసము ద్వారా కృపచేత మనం రక్షించబడుతున్నాం. ఆయన చేసిన కార్యము ఆయన సొంతము, ఆయన సంపూర్తి చేశాడు. అదే ఇక్కడ మాట్లాడుతున్నాడు.
ఎవరైతే వారు ఒప్పుకుని విజ్ఞాపన చేస్తారో వారిని వారి పాపాలను క్షమించుదుగాక. నా దేవా, ఈ స్థలమందు చేయబడు విజ్ఞాపము మీద నీ కనుదృష్టి ఉంచుదువుగాక, నీ చెవులు దానిని ఆలకించునుగాక. నా దేవా యెహోవా, బలమునకు ఆధారమగు నీ మందసమును దృష్టించి లెమ్ము. విన్నపాల మీద కనుదృష్టి ఉంచటం ఏమిటి అంటే, దేవుడు తాను సజీవుడని మనం తెలుసుకోవాలి. ఆయన అవైలబిలిటీ మనం తెలుసుకోవాలి. ఆయన తన బిడ్డల యొక్క అవసరాలకు నో అని చెప్పేవాడు కాదు అని తెలుసుకోవాలి. కాదని చెప్పేవాడు కాదు. ఆయన అటెంటివ్గా ఉంటాడు తన బిడ్డల కొరకు నిత్యం దేవుడు అనేది మనం తెలుసుకోవాలి. నా దేవా యెహోవా, బలమునకు ఆధారముగు నీ మందసాన్ని దృష్టించిలే. బలమునకు ఆధారం ఏమిటంటే మందసం అన్నాడు. The strength of the Israelites, ఇశ్రాయేలీయులకున్న బలం ఏమిటంటే ప్రజెన్స్ ఆఫ్ గాడ్, దేవుని సన్నిధి. కనుక బలాధారం మందసమే, మందసాన దేవుని సన్నిధి ప్రత్యక్షం. కనుక నీకు ఆధారం ఎవరంటే దేవుడు, ఇంతే చెప్పాలి. చూడండి, చాలామంది ఈ దినాల్లో మేము అనాథలం అనుకుంటున్నారు. వారు తెలియని ఒక విషయం ఉంది. అదేమిటంటే, దేవుడు ఎవరికి తోడుంటాడో వారు అనాథలు కారు. నాథుడు లేనివాడు అనాథ అంటే, కానీ దేవుడే నాథుడుగా ఉంటాడు. ఎవరైతే ఆయన యొద్దకొచ్చి ఆయనను ఆశ్రయిస్తారో వారికి నాథుడు దేవుడే అవుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ వ్యక్తిగత జీవితంలో దేవుని గురించి మీరు ఎరిగి ఉన్నారా? ఆ ప్రభువు యొక్క సౌశీల్యత, గొప్పతనం, ఆయన యొక్క అద్భుతమైనటువంటి మహత్తు మనం తెలుసుకోవాలి. అంత గొప్ప దేవుడై ఉండి మనుషులతో కూడా నివాసం ఉండటానికి ప్రత్యక్ష గుడారమున ఆయన సన్నిధిని ఉంచి ఉన్నాడు. దేవా యెహోవా, నీ యాజకులు రక్షణ ధరించుకొందురుగాక. రక్షణ ధరించుకోవటం అంటే యాజక ధర్మంలో ఉన్నవారిని గూర్చి they are saved, ఖచ్చితంగా వారు రక్షించబడ్డ వాళ్లే అని చెబుతున్నాడు. అదే రక్షణ ధరించుకొందురుగాక అంటే they will be saved. ఎందుకు చెబుతున్నాడు? యాజకులు దేవుని సేవలో భాగస్థులు, ప్రత్యేకంగా దేవుని చేత ఏర్పాటు చేయబడి అంగీకరించబడి వినియోగించబడుతున్నటువంటి వారు.
కనుక దేవుని ఎదుట అరమరికలు లేకుండా దేవుని సహవాసంలో ముందుకు సాగేటువంటి వారు. కనుక అట్లాంటి వారిని గురించి మాట్లాడుతున్నప్పుడు చెబుతాడు, నీ యాజకులు రక్షణ ధరిస్తుంటారు అన్నాడు. They are they are having the joy, full of joy. వారి హృదయం అంతా కూడా ఆనందమయం అయిపోతుంది. ఆయన సేవకులు ఎంతో ఆశీర్వదించబడతారు. ఆయన పేరిట ఉన్న యాజకులు అద్భు ఆయన అద్భుత రక్షణను ధరిస్తారు. నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషించుదురుగాక. దేవుని మేలులను బట్టి మనం సంతోషిస్తున్నామా? అది ప్రశ్న. నీ భక్తులు సంతోషిస్తారన్నాడు. అసలు మనం భక్తులమేనా? దేవుడు మన కొరకు చేసిన రక్షణార్థమైనటువంటి క్రియను చూచినప్పుడు మనకు ఆనందం కలుగుతోందా? సంతోషం కలుగుతుందా? దానిలో మనం కూడా జాయిన్ అవ్వాలనేటువంటి ఆశ కలుగుతోందా? అర్థం చేసుకుందాం. యెహోవా దేవా, నీవు నీ చేత అభిషేకము నొందిన వానికి పరాన్ముఖుడవై ఉండకము. నీవు నీ భక్తుడైన దావీదునకు వాగ్దానం చేసిన కృపలను జ్ఞాపకము చేసుకొనుము. కృపను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. వాగ్దానం చేయబడినటువంటిది, పితరులకు వాగ్దానం చేసినది వారి బిడ్డల బిడ్డల జీవితాల్లో దేవుడు నెరవేరుస్తాడనేది ఇక్కడ ఉదాహరణగా మనకు కనిపిస్తుంది. సొలొమోను దావీదు కుమారుడు, దావీదు యెషయి కుమారుడు. ఏవైతే దావీదుకు వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ కూడా సొలొమోను కాలంలో తేటగా అభివృద్ధి నందిన దేశంగా తీర్చబడటం మనం చూస్తాం. నీవు నీ భక్తుడైన దావీదునకు వాగ్దానం చేసిన కృపలను జ్ఞాపకము చేసుకును. దావీదునకు చేసిన వాగ్దానం, కృప జ్ఞాపకం చేసుకోవాలట. దేవుని జ్ఞాపకం చేసుకోవటం ఎందుకండి? దేవుడు మర్చిపోతాడనా? అంటే మానవ ప్రార్థన కోణం ఇలాగే ఉంటుంది, ఇంతకు మించి భాష లేదు మనకి. దేవా నన్ను మరువకము అని ప్రార్థన చేస్తాం, ఎందుకు మర్చిపోతాడు? ఆయన మతి మరుపు కలిగిన వాడా? అలా కాదు అర్థం. నన్ను మరువకము అనేది మన అంతరంగ ఆక్రందనను సూచిస్తోంది తప్ప ఆయన మర్చిపోతాడనేది కాదు అక్కడ. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. ఇక ఏడవ అధ్యాయం ప్రారంభించుకుందాం. సొలొమోను తాను చేయు ప్రార్థన ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతర బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశించలేకపోయారు. అగ్నియు యెహోవా తేజస్సును మందిరము మీదకు దిగిరాగా చూచి ఇశ్రాయేలీయులు అందరూ సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. దేవుణ్ణి స్తుతించినటువంటి వారుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. దేవుణ్ణి ఆరాధించి స్తుతించటం ప్రధాన బాధ్యత. ఆరాధన మన జీవితాల్లో భాగం కావాలి. నీవు దేవుని వాక్యం ప్రకారం జీవించటం నిజమైనటువంటి ఆరాధన. ఒక చోట కూర్చుని పాటలు పాడి వాక్యం విని వాక్యం చెప్పి సాక్ష్యాలు చెబితే అదే ఆరాధన అనుకుంటున్నారా? ఆరాధన అంతకు మించినటువంటిది. హృదయము దేవుని పట్ల ఆరాధనతో నిండిపోవాలి. కనుక భౌతిక సంబంధ ఆరాధనకు క్రొత్త నిబంధనలో ఏ విధమైనటువంటి ప్రాతినిధ్యం లేదు. మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో హృదయపూర్వకమైన ఆనందముతో దేవుణ్ణి ఆరాధించే వారంగా మనం కొనసాగటం మనకు ఆశీర్వాదం. దావీదుకు చేసిన వాగ్దానం జ్ఞాపకం చేసుకో దేవా అని సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు. ఏడవ అధ్యాయం ప్రారంభించుకుందాం. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతర బలులను దహించెను. సొలొమోను ప్రార్థన అయిపోగానే దేవుడు ఆకాశము నుండి అగ్నిని పంపించి అక్కడ వ్యర్థమును దహించి వేశాడు. చూడండి, దేవుని యొక్క అద్భుత కార్యం ఏమిటి? ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చింది. ఇది కదా ఆశ్చర్యకరమైనది. ఎక్కడి నుంచి అగ్ని కాదు, లేదా ఒక మెటీరియల్ నుంచి తగలబడింది కాదు, ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఆయన యొద్ద పెద్ద అంబుల పొది ఉంది, ఆయుధాగారం ఉంది. ఆయన ఏది చేయాలనుకుంటే అది చేయగలిగే సామర్థ్యం ఉంది. కనుక ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆకాశమును మందిర తేజస్సు నిండిపోయింది. ఆకాశమును దహన బలులు ఇతర బలులు అర్పించాడు. అర్పించగా అగ్ని దిగి వచ్చి వాటిని దహించింది. దహించింది అంటే కన్జ్యూమ్ అయిపోయింది. God accepted the offer it is. వారు ఆఫర్ చేసిన, వారు ఇచ్చిన, సమర్పించినటువంటి వాటిని దేవుడు అంగీకరించాడు.
ఆ బలులను అగ్ని వచ్చి దహించడం అంటే గాడ్ యాక్సెప్టెడ్ this అని అర్థం. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండిపోయి ఉండెను గనుక యాజకులు అందులో ప్రవేశించలేకపోయారు. యాజకులే ప్రవేశించలేకపోతే సామాన్య జనులు ఏమిటి? మందిరావరణములు ఎంత రమణీయములని పాడాడు. మరి ఏమిటి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యాజకులు అందులో ప్రవేశించలేకపోవటం ఏమిటి? దేవుని ప్రత్యక్ష సన్నిధికి ఎవడు తాళజాలలేడు. అగ్నియు యెహోవా తేజస్సును మందిరము మీదికి ఎక్కగా చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారం చేసిరి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. రాజును జనులందరూ యెహోవా ఎదుట బలులు నిర్మించి అర్పించిరి. రాజైన సొలొమోను ఇరవై రెండు వేల పశువులను, లక్ష ఇరవై వేల గొర్రెలను బలులుగా అర్పించెను. యాజకులు తమ తమ సేవా ధర్మములలో నిలుచుచూ ఉండగా లేవీయులు యెహోవా కృప నిరంతరం నిలుచున్నదని వారి చేత ఆయనను స్తుతించుటకై రాజైన దావీదు కల్పించిన యెహోవా గీతాలను పాడుతూ వాయిద్యాలు వాయిస్తూ ఉండగా యాజకులు వారిని ఎదుర్కొని బూరలు ఊదుతుండగా ఇజ్రాయేలీలందరూ నిలిచి ఉండగా రాజును జనులందరూ మందిరమును దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి. ఎంత ఆర్భాటంతో ఆ దినం సొలొమోను యొక్క మందిరం ప్రారంభమైందో మనం చూస్తున్నాం. ఏడవ వచనం, మరియు తాను చేయించిన ఇత్తడి బలిపీఠము దహన బలిపీఠమునకు నైవేద్యాలకు క్రొవ్వునకు చాలనందున యెహోవా మందిరము ముంగిట ఉన్న నడిమి ఆవరణమును సొలొమోను ప్రతిష్ఠించి అక్కడ దహన బలులను సమాధాన బలులను అర్పించాడు. ఆ సమయమందు సొలొమోనును అతనితో కూడా హమాతునకు పో మార్గం మొదలుకుని ఐగుప్తు నది వరకు దేశములో ఉండి బహు గొప్ప సమూహం కూడి వచ్చిన ఇశ్రాయేలీయులందరూ ఏడు దినముల పండుగ ఆచరించి ఎనిమిదవ నాడు పండుగ ముగించిరి. ఏడు దినములు బలిపీఠమును ప్రతిష్ఠ చేస్తూ ఏడు దినములు పండుగ ఆచరించిరి. పాత నిబంధన గ్రంథంలో మూడు ప్రధాన పండుగలకు యూదులలో పురుషులందరూ కూడా వచ్చి హాజరు కావాలి. అంత ఉత్కృష్టమైన పండుగలు పాత నిబంధనలో యూదుల కొరకు ఉన్నాయి. వాటిని గురించే రాస్తున్నాడు. ఏడు దినముల బలి ఆ బలిపీఠం దగ్గర ఉండి వారు నిర్వహిస్తూ వారి జీవితాన్ని పండుగలో గడపాలి. దాని ద్వారా ఒక ఆధ్యాత్మిక స్థిరత, ఒక సామాజిక అభివృద్ధి ఆ దినాన్ని వారు చూచారన్నమాట.
ఏడవ నెల ఇరవై మూడవ దినమందు దావీదునకు సొలొమోను తన జనులైన ఇశ్రాయేలీయులకును యెహోవా చేసిన మేలుల విషయమై సంతోషిస్తూ మనోత్సాహమునందుచు ఎవరి గుడారములకు వారు వెళ్ళినట్లు అతడు జనులకు సెలవిచ్చి వారిని పంపివేసెను. ఆ ప్రకారం సొలొమోను యెహోవా మందిరమును రాజునగరును కట్టించి యెహోవా మందిరముందున తన నగరునందును చేయుటకు తాను ఆలోచించినదంతా ఏ లోపం లేకుండా చేసి ముగించెను. ఈ పదం నాకు నచ్చిందండి. ఏ లోపం లేకుండా పని చేసి పని పూర్తి చేసి పని ముగించాడు. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. సొలొమోను మందిరాన్ని ముగించాడు. రేపటి వాక్య ధ్యానంలో పన్నెండవ వచనం నుండి మరలా వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ రాత్రి ఎపిసోడ్కి సహకారం ఇచ్చిన కుటుంబం హైదరాబాద్ వాస్తవ్యులు, outer ring road project director Shri Indupalli Samuel Anand Kumar గారి జన్మదినం సందర్భంగా ఇందుపల్లి సుజాత గారు, కుమారుడు ఇమానియేలు సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. రేపటి నుండి ఎపిసోడ్ సహకారం లేరు, దయచేసి ముందుకు రమ్మని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. వాక్యోపదేశమునకు ప్రసార సహకారం ఇచ్చిన కుటుంబాన్ని దీవించండి. యేసే పరిష్కారంను కంటిన్యూ చేయటానికి కావలసిన అవసరతలను మీరు అనుగ్రహించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడయుండును గాక. ఆమేన్.